అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రవీందర్ సార్ గారు మరియు వారి యొక్క జిల్లా నాయకత్వానికి స్వాగతం, సుస్వాగతం. మీరు వచ్చి మా బీసీఎస్ఎల్కి సంఘీభావం తెలపడానికి వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
డిక్లరేషన్ చేయాలా? డిక్లరేషన్ చేసిన లోపల మాకు కనీసం ఎంపీ ఒక టైం పడుతుంటే పే స్కేల్ అంటే ఇవ్వాలని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి
మా మేడం ఉన్నారు సార్, దాదాపు
20 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. 25 years, 25 years. DO ఆఫీస్లో సార్, ఇప్పుడు జిల్లాలో స్కూళ్ళు ఉన్నాయి కదా, అన్నిటికీ డబ్బులు పంపించే వర్క్ ఉంటుంది కదా, డిస్ట్రిక్ట్ మొత్తం మేడం ఇన్ఛార్జ్, ఫైనాన్షియల్ మొత్తం మేడమే చూస్తారు. DO office Nizamabad. Total ఇప్పుడు డిఓ సంబంధించి ఆ జిల్లా మొత్తం విద్యాశాఖకు అకౌంట్స్ మొత్తం మేడమే చూస్తారు, సింగిల్.
సార్, పనులేమో పెద్ద పనులు సార్, జీతాలు మాత్రం చాలా తక్కువ. ఈ పనులన్నీ పెద్ద పనులే.
స్పెషల్ ఆఫీసర్, ప్రిన్సిపల్ మేడం.
మా ఉద్యోగుల గురించి మేడం గారు కస్తూర్బా గాంధీ స్పెషల్ ఆఫీసర్ సార్.
కూర్చోండి సార్.
జై సమగ్ర శిక్ష. ప్రెసిడెంట్స్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి భోజగౌడ్ సార్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. వాస్తవానికి సార్కి ఈరోజు మార్నింగే నేను కాల్ చేసి చెప్పడం జరిగింది. సార్, మేము ఇట్లా ఉద్యమిస్తున్నాం సార్, మీకు సపోర్ట్ కావాలని చెప్తే సారు మనం వెంటనే స్పందించి ఈరోజు వాళ్ళ బృందంతో రావడం జరిగింది.
వీడియో అంటే
కాబట్టి
నాకే సార్, మాకు ఫస్ట్ ఫైనాన్షియల్ ఆఫీసర్.
ఓకే.
సమగ్ర డిపిపి ఉండే అప్పుడు.
అవునవును.
మాకు ఫైనాన్షియల్ ఆఫీసర్గా ఈయననే ఉండే. సార్ చెప్తారు ఎంత కష్టం పడ్డాము.
మొత్తం అవగాహన ఉంటుంది సార్.
అవగాహన మొత్తం ఉంది.
అంతా కాంట్రాక్ట్ సార్, కాంట్రాక్ట్.
సార్ మాట్లాడతారు. సార్, సార్ మాట్లాడతారు.
సార్, ఇట్లనే పడండి.
సార్, చేయండి.
చేయలేదు, నిలబడతామా?
ఒక 2 నిమిషాలు చేయండి.
లే, వద్దు, నిలబడతాం.
మనకేంటంటే మన ప్రెస్ నోట్ కానీ ఏదైనా మంచిగా వస్తుంది. చేసి తీసుకో, చేసి తీసుకో. సార్, ఇటు చూడండి. ఫోటో.
చైర్ అవసరం లేదు.
సార్, అందరూ రండి. దూరం నుంచి తీయండి ఫోటో.
మన వాళ్ళని.